పట్టుకునేటటువంటి శక్తి, విడిచిపెట్టేటటువంటి శక్తి రెండిటితో ఉంటుంది. అది పట్టు విడుపు అంటారు. ఒక్కొక్కటి మీరు దీర్ఘకాలం పట్టుకోకపోయినా వచ్చే నష్టం ఏమి ఉండదు. ఒక్కొక్కటి ఎక్కువ కాలం పట్టుకుంటే ప్రమాదం వస్తుంది. ఒక్కొక్కటి ఎంత తొందరగా విడిచిపెడితే అంత మంచిది. ఒక్కొక్కటి విడిచిపెట్టకుండా చాలా కాలం పట్టుకోవడమే శ్రేయస్కరం అవుతుంది. ఈ పట్టు విడుపు అని మనసుకి ఉన్నటువంటి బలము ఏదైతే ఉందో దాన్ని బలహీనతగా మీరు వాడుకున్నారో ప్రమాదంలో పెడతారు. మనసుకి ఉన్న బలాన్ని మీకు అనుకూలమైన బలంగా మీరు మార్చుకుంటే మీరు ఉన్నతిని పొందుతారు. అదొక్కటే తేడా. అది పట్టుకోవడం వస్తే చాలు జీవితంలో. మీరు అందుకే చూడండి, మనసుకి ఈ పట్టు విడుపు అన్నవి ఎప్పుడూ ఉంటాయి. మీరు జాగ్రత్తగా పరిశీలనం చేయండి. మీరు ఇక్కడి నుంచి విశాఖపట్నం వెడదాం అని ప్రయాణం ప్రారంభం చేశారనుకోండి, మీరు కూర్చుని ఉంటే మీ ఎదురుగుండా ఎవరో వచ్చి కూర్చున్నారు. మీరు ఆయనతో మాట్లాడలేదు, ఆయన మీతో మాట్లాడలేదు. కానీ మీరు కొంచెం కాళ్ళు ముందుకు చాపితే ఆయన కాళ్ళు వెనక్కి పెట్టి మీరు ముందుకు చాపుకోవడానికి అనుకూలత ఏర్పాటు చేశాడు. మీరేదో అలా వెళ్ళి ఏ బాత్రూమ్కో వెళ్ళి వచ్చే లోపల ఇంకోళ్ళు అక్కడ కూర్చోబోతుంటే, లేదంటే అక్కడ ఎవరో ఉన్నారు, బాత్రూమ్కి వెళ్ళారు వస్తారన్నాడు. అంతకు మించి మీరు ఆయనతో ఏం మాట్లాడలేదు. కానీ పట్టుకుంటుంది మనసు. చాలా కాలం నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నాం, దానికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి? అది ఒక ఊహని అల్లుతుంది. చాలా మంచివాళ్ళ ఉన్నాడు పాపం, ఎవరో అయినా విభూతి అవి పెట్టుకుని బొట్టు అవి పెట్టుకుని చాలా మంచివాళ్ళ ఉన్నాడు, సంప్రదాయంతో ఉన్న వాళ్ళ ఉన్నాడు, ఇలా ఒక ఊహా చిత్రాన్ని గీసేస్తుంటుంది లోపల. ఆయన ఆంతర్యం గురించి ఇది గీస్తుంది. ఆయన దిగిపోయాడు విశాఖపట్నంలో, మీరే విజయనగరం దాకానో వెళ్ళాలి. అది ఏం చేస్తుందంటే, ఆయన దిగి అలా ఎవరో ఎదురొస్తారు, వచ్చి గబగబా చేతిలో పెట్టేవి అందుకుని నాన్నగారండి నాన్నగారండి అని వస్తారు. ఓ కొడుకులా ఉంది, ఇద్దరు కొడుకుల్లా ఉంది, అలా ఏదేదో ఊహ చేస్తుంది, ఏదో చిన్న దిగులు పొందుతుంది. చాలా మంచివాడే ఇప్పటిదాకా, పాపం ఈయన దిగిపోయాడు అని. ఈలోగా ఎవరో వస్తారు, మీరెవరో సరైన వాడో కాదో, పాపం ఇప్పటిదాకా ఏదో మంచివాడు, ఆయనతో సంతోషంగా అయిపోయింది ఇప్పటిదాకా కాలం అంటుంది, పట్టుకుంటుంది. మళ్ళీ రేపొద్దుటికి వదిలిపెట్టేస్తుంది. ఎందుకంటే దానికి అంత పెద్ద అవసరం ఏముంది, వదిలిపెట్టేస్తుంది. మీరు చూడండి, పుట్టినప్పుడు తల్లిదండ్రుల్ని బాగా పట్టుకుంటుంది. మీ అమ్మగారిని వదిలిపెట్టి విడిచి ఉంటావా అన్నారనుకోండి, అమ్మో అంటుంది. అమ్మ నాది అన్నారనుకోండి, నాది అంటుంది. మీరు అమ్మ దగ్గర నుంచి తీసుకుని ఎత్తుకున్నారనుకోండి, అమ్మ మీదకి దూకేస్తాడు.
అటువంటి వాడు అమ్మ చనిపోతుంది రోజున. చనిపోతే ఓ 10 రోజులో 11 రోజులో 12 రోజులో బెంగ పెట్టుకుంటాడు. తర్వాత మామూలే ఆఫీసు, ఇల్లు, వ్యవహారం. ఓ 5 ఏళ్లు పోయేటప్పటికీ ఇంటి పురోహితుడు గుర్తు చేయాలి, మీ అమ్మగారి తద్దినం వస్తుంది కదండి తిథి అని. ఏమి మరి ఆ పట్టు ఏమైంది? విడిచిపెట్టేసింది. ఆ పట్టు విడుపు మనసుకి లేకపోతే ఎవ్వరూ నిలబడలేరు సమాజంలో, అసలు నిలబడ్డం కుదరదు. అందుకని ఈశ్వరుడు దానికి ఆ శక్తిని ఒకదాన్ని పెట్టాడు. ఈ శక్తిని మీరు వాడుకోవాలి. ఏది దాని మీద ఎక్కువగా ఉండకూడదో దాన్ని తీసేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. విడిచిపెట్టే విడిచిపెట్టే అని విడిచిపెట్టేసేటట్టుగా చూసి అది ఏది పట్టుకుని ఉండాలో మీరు గుర్తించాలి. మిగిలిన పట్లన్నీ మనం పట్టుకున్నా జారిపోయేవే. మనం ఒకవేళ శాశ్వతంగా పట్టుకుందాము అని మీ ప్రయత్నం, మీ పూనిక ఉండొచ్చు మీ ప్రేమ చేత, కానీ కాలంలో అవతల వస్తువుకో లక్షణం ఉంది, అది ఉండేది కాదు, అది వెళ్ళిపోతుంది. నాకు మా అమ్మగారంటే మహాపూజ్య భావన. మా అమ్మగారంటే కదా అమ్మ అన్న మాటకే నాకు అంత పూజ్య భావన ఉంది. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంటుంది, మళ్ళీ నేను అమ్మ అని పిలవాలంటే ఇంకొక జన్మ ఎత్తే వరకు నాకు అవకాశం లేదు అని. అంత ప్రేమ ఉంటుంది. ఉన్నా ఇవాళ నేను మా అమ్మగారి చేత్తో పలహారం చేద్దామంటే నాకు ఉందా అవకాశం? లేదు. కాలంలో ఆ శరీరములకు ఆ లక్షణం ఉంది, అందుకని వెళ్ళిపోయింది ఆవిడ. నేను ఒక్కసారి అమ్మ అని పిలుద్దామంటే నా పుట్టినరోజు నాడు ఒక్కసారి ఆవిడితో మళ్ళీ తల మీద నూనె పెట్టించుకుందాం అంటే ఇంకా నాకు ఈ జన్మకు ఆ భాగ్యం లేదు. ఎందుకని అంటే నాకు ప్రేమ లేక కాదు, ఆవిడికి నా మీద ప్రేమ లేక కాదు, ఈశ్వర శాసనం ఒకటి ఉంది, శరీరం ఉండదు, వెళ్ళిపోయింది. కాబట్టి మీకు ఎంత ప్రేమ ఉన్నా, అవతలిది ఎంత పవిత్ర వస్తువు అయినా మీరు పట్టుకోవడం వల్ల ఉపయోగం తక్కువగా ఉంటుంది. ఎందుకని అంటే అది వెళ్ళిపోయే లక్షణం ఉంది. అది వెడుతుందో పట్టుకున్నవాడు ఎడతాడో కూడా తెలియదు. కానీ ఎప్పుడూ మీకు ఉన్నతిని కల్పించగలిగిన వస్తువు ఒక్కటే ఉంది ప్రపంచంలో, అది వెళ్ళిపోయేది కాదు. అది మిమ్మల్ని మళ్ళీ అటూ ఇటూ వెళ్ళిపోకుండా, వెళ్ళిపోయి మళ్ళీ రావలసిన అవసరం లేకుండా తనలోకి కలుపుకోగలిగిన శక్తితో ఉంటుంది. ఆ వస్తువుని మాత్రం ఎన్నడూ విడిచిపెట్టకూడదు. అది స్మరణలన్నీ ఊపిరి మీద ఆధారపడతాయి. స్మరణలన్నీ ఊపిరి మీద, ఆ స్మరణలు మనోసంబంధములు. ఈ మనస్సుకి ఉన్న పెద్ద లక్షణం ఏమిటో తెలుసా అండి? ఆఖరణ వెళ్ళిపోయేటప్పుడు నిర్దాక్షిణ్యంగా ఇంకో ఉపాధి కోసం వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు అది వెళ్ళిపోతుంది. అదే ప్రాణోత్క్రమణము అంటారు.
ఆఖరణ ఇంద్రియాల్లో ఉన్న శక్తులన్నిటినీ మూట కట్టుకుని ఏదో ఒక రంధ్రంలోంచి బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు దాని ఆఖరి స్మరణ దేన్ని ఆధారం చేసుకుంటుంది అంటే ఆఖరి ఊపిరిని ఆధారం చేసుకుని ఆఖరి స్మరణ దాన్ని. మీకు ఇది పైకి మీరు ఎవ్వరికీ చెప్పనవసరం లేదు. మీరు ఏది పట్టుకున్నా ఈశ్వరుడి కన్నా గొప్పది మాత్రం కాదు అన్నది మాత్రం మీ మనసులో ఉండాలి. ప్రపంచంలో ఈశ్వరుడి కన్నా గొప్పదా నీకు ఇది? ఒక్కనాటికి కాదు. అన్నిటికన్నా గొప్పది అదే, ఆయనే నాకు. అందుకే త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్య సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా. నోటితో కాదది చెప్పడం. నీవే తల్లియు తండ్రియు అని మనకి కృష్ణ పరమాత్మ మీద చెప్పిస్తూ ఉంటారు. భావనలన్నీ ఎక్కడికి వెళ్ళాలంటే, నాకు అమ్మ లేదని ఎవడు చెప్పాడయా? మా అమ్మ లేకపోవడం ఏంటి? నాకు పార్వతీదేవి అమ్మ కాదు, మా అమ్మ ఆ అమ్మలోనే చేరింది. కాబట్టి నేను మా అమ్మ పాదాల మీద వేసే పసుపు కుంకాలు మా అమ్మగారివి ఆ తల్లికే చెందుతాయి. కాబట్టి నాకు అమ్మ లేకపోవడం మా అమ్మ పార్వతీదేవిగా ఎప్పుడూ ఉంది. ఆవిడ ప్రచ్ఛన్నంగా కనపడకుండా వేరొకరిలో ఉండి వచ్చి నా తలకి నూనె పెడుతుంది. ఆవిడ పెట్టకపోవడం ఏమిటి? ఎవరి రూపంలోనో వచ్చి నాకు ఏదో పట్టుకొచ్చి ఇస్తుంది నా పుట్టినరోజు నాడు. ఈ పూనిక బాగా కలిగిందనుకోండి, వెళ్ళిపోతున్న వస్తువులన్నీ అందులోకే వెళ్ళి మీతోనే ఉన్నాయనేటటువంటి ఒక ధృతి, ఒక ధైర్యం మీకుంటుంది. జారిపోయిందన్న బెంగ ఉండదు. ఎక్కడికి వెళ్ళిపోతాయి వెళ్ళేవన్నీ? అన్నీ వెళ్ళి అందులోకే వస్తాయి. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్తాను? నేను అందులోకే వెళ్ళాలి. కాబట్టి నా అనుబంధం శాశ్వతమైన అనుబంధము నాకు ఈశ్వరునితోనే. ఈ ముడి ఏం చేస్తుందో తెలుసా అండి? సరి అయిన మార్గంలోకి తీసుకెళ్తుంది. మీరు ఒకటి బాగా గమనించండి, స్మరణ యందు ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే ప్రీతితో కూడిన స్మరణము నామమును చెప్పిస్తుంది. నాకు నా కొడుకు మీద చాలా వ్యామోహం అనుకోండి, నేను నిద్దట్లో పలవరిస్తాను. ఏమని అంటే నా కొడుకు పేరు ఒరే షణ్ముఖ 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 అని కలవరిస్తుంటాను. ఎందుకని అంటే నా ప్రీతి అక్కడ నిలబడిపోయింది. నిలబడిపోవడం వల్ల అది నా స్మరణలోకి వస్తూ ఉంటుంది. మీ ప్రీతి ఈశ్వరుడి మీద నిలబడిపోయింది అనుకోండి, మీకు కష్టంలో సుఖంలో పరమ ప్రీతితో స్మరణ ఈశ్వరనామంగా తిరుగుతూ ఉండాలి. మనసు ఈశ్వరుణ్ణి పట్టుకోవడానికి ఉబలాట పడుతూ ఉండాలి. ఆ ఉబలాట పడేటప్పుడు మీరు నామాలు పట్టుకోవడం మంచిదే, నామాల గురించి వినడం మంచిదే. కానీ మీరు పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనసుకున్న బలహీనత అని నేను ఒకటి చెప్పాను కదా, నామములను కంఠస్థం చేస్తుంది. కంఠగతము అంటారు. అంటే మీ ప్రమేయం లేకుండా అది పనిచేసేస్తుంది. ఇది ఎలా ఉంటుంది అంటే, మా ఇంట్లో రుద్రాధ్యాయం క్యాసెట్ పెట్టి నేను ఆన్ అని నొక్కాను అనుకోండి, నేను వింటున్నానా లేదా దానికి అనవసరం, అది అలా పాడేస్తుంది, అది అలా చెప్పేస్తుంది. నేను సభలో ఉపన్యాసం చెప్తాను అనుకోండి, అదొక తపస్సు నాకు. కాబట్టి ఆ తపోభంగము కలిగేటటువంటి అంశము కనపడితే నేను దాన్ని నివారించే ప్రయత్నం చేస్తాను, అలా ఉండొద్దు అని చెప్తాను. నేను నా ఉపన్యాసం సీడీ మీరు మీ ఇంట్లో పెట్టుకుని మీరు లేచి నిలబడ్డా, ఆ ఉపన్యాసం జరుగుతుండగా ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకి వెళ్ళినా నేనేమన్ను. ఎందుకని అంటే అందులో నేను లేను, నేను ఒకప్పుడు చెప్పినటువంటి విషయం ఉందంతే. మీకు ఉపన్యాసం కూడా మీకు కొన్నాళ్ళు పోయేటప్పటికి మనసు యొక్క పరిస్థితి కూడా ఎలా ఉంటుందో తెలుసా అండి? ఈ నామాలన్నిటినీ కంఠగతం చేస్తుంది. చేసేసి ఇలా ఆన్ చేస్తే చివరి వరకు మోగేసి ఆగిపోయినటువంటి ఒక యంత్రంలా శివో అని అందిస్తే శివో మహేశ్వరస్యం బహోపినాకీ శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్దీ నీలలోహిత అని చదువుతుంది. అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, దాని పని ఏదో ఇంకోటి ఏదో ఆలోచించుకుంటుంది, ఇంకో విషయం ఏదో ఆలోచిస్తుంది. కానీ మీకు అర్థం బాగా తెలిసి ఉందనుకోండి, దానికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసండి, అది ఊహా చిత్రాలు గీస్తూ ఉంటుంది, ఎప్పుడూ గీస్తుంది. దానికి అదో అలవాటు, తెలిసినా తెలియకపోయినా గీస్తుంది. మీరు అందుకే చూడండి, నేను మీకు ఒక విషయం చెప్తాను, మీరు గమనించండి. కోటేశ్వరరావు పెళ్లికి రండి, మీకు మంచి గది ఏర్పాటు చేస్తున్నాం, మీరు ఉండడానికి మీకు ఏమీ ఇబ్బంది లేని ఏసీ రూమ్ పెడుతున్నాం అన్నారు అనుకోండి ఎవరో నాతోటి. అది వెంటనే ఏం చేస్తుందో తెలుసండి, ఒక ఊహా చిత్రం గీస్తుంది. ఒక ఏసీ, ఒక రూము, అందులో డబల్ కాట్ బెడ్, ఓ కలర్ టీవీ, దానికో రిమోటు, ఓ టీపై రెండు కుర్చీలు, దానికో అటాచ్డ్ బాత్రూము, ఓ పెద్ద కర్టెను, ఇవన్నీ ఉన్నట్టు. సామాను పట్టుకెళ్ళి పర్వాలేదు పెట్టే అవి అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇటు తిరిగి ఇబ్బంది ఏమిటంటే చెప్పులు లోపలే పెట్టుకోవాలి, సంధ్యావందనము అక్కడే చేసుకోవాలి. చెప్పులు బయట పెట్టి తలుపేసేస్తే పట్టుకెళ్ళిపోతారు కళ్యాణ మండపంలో. ఎందుకంటే ఆ చెప్పులు చూడడానికి ఇల్లు కాదు కదా, ఏ గది కా గది. అది అలా ఊహ గీసేస్తుంది. అది ఒక గదిని తీసుకొచ్చి మీకు చూపించేస్తుంది. దానికి ఆ లక్షణం ఉంటుంది, దాన్నే మీరు బలంగా వాడాలి. మీకు అర్థం తెలిసిందనుకోండి, అది ఏం చేస్తుందో తెలుసా అండి, చిత్రాన్ని గీస్తుంది. వెంటనే అది స్క్రీన్ మీద సినిమా చూపించినట్టు మనసు వెంటనే లోపల ఆంతరం మీద ఒక కుంచె పట్టుకుని ఒక బొమ్మ గీస్తూ ఉంటుంది. అప్పుడు మీరు నామాలన్నీ యాంత్రికంగా చదివినా పర్వాలేదు, ఏదో ఒక్క నామాన్ని క్యాన్వాస్ గీస్తోంది అనుకోండి, అలా బొమ్మ గీస్తోంది అనుకోండి, దాని అర్థం మీకు జ్ఞాపకం ఉండి రమించింది అనుకోండి చాలు. అందుకే శాస్త్రం ఏమంటుందో తెలుసా, ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి.
ఏదో ఒక్క నామం, నీ మనసు ప్రీతి అన్నది ఉండాలిగా, ఎక్కడ ఒక్క నామం పట్టుకో, కానీ ఇదే ఈశ్వరుడు అనుకో. ఈశ్వరుడు ఇలా ఉన్నాడు అని అంతే, అంతేగాని ఇదే ఈశ్వరుడు ఇంకోటి ఈశ్వరుడు కాదనకూడదు. కాబట్టి అలా అని ఏకశబ్ద సమ్యజ్ఞాత, అదొక్కటి బాగా తెలుసుకుని సృష్ట ప్రయుక్త, దాన్ని బాగా నువ్వు మనసులో తిప్పుతూ ఉంటే స్వర్గే లోకే కామదుర్భవతి, నీకు కావలసిన కోరికలన్నీ స్వర్గం నుంచి దేవతలు ఈడేరుస్తారు. తత్ప్రయత్నమునందు అంతర్భాగము 108 నామముల గురించి ఏవో 4 మాటలు చెప్పడం. ఏదో ఒక నామం 30 రోజులు వచ్చి విన్నవాళ్ళు నాకు తెలుసు. ఇందులో 30 రోజులు వచ్చారు. అందున దీక్షితులయ్యుండి అసుర సంధ్య వేళలో పూజ చెయ్యవలసిన వాళ్ళు గబగబా ఇంటికెళ్ళి పూజ చేసుకుని అత్యంత శ్రద్ధాభక్తులతో ఇక్కడికి వచ్చి విన్నవాళ్ళు నాకు తెలుసు. ఈ 30 రోజులు ఒక్క రోజు మానకుండా వచ్చారు. గమనించడం వరకే నా వంతు, పైకి నేనేమన్నాను. కాబట్టి అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ శ్రద్ధకి తార్కాణం. అనేక పనులుండి 3 రోజులకు ఒకసారి విమానం ఎక్కి ఊళ్ళు వెళ్ళిపోయవలసినటువంటి అవసరాలున్న వాళ్ళు ఈ 30 రోజులు ఎక్కడికి వెళ్లకుండా శివాస్తోత్రం కోసమే ఉండిపోయిన వాళ్ళు నాకు తెలుసు. అటువంటి జిజ్ఞాసులు ఉన్నారే, వాళ్ళకి ఒకటి అవసరం అవుతుంది, సింహావలోకనము. సింహావలోకనము అంటే సింహం కొంత దూరం వెళ్ళి మళ్ళీ ఓసారి తల తిప్పి వెనక్కి చూస్తుంది. దానికి ఏం శత్రువులు ఉంటారని భయం కాదు, అయినా దానికి అది లక్షణం కాబట్టి అది వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అలా చూసేటటువంటి సింహమునకు ఉన్న లక్షణము ఎంత మంచిదో, ఒక్కసారి మళ్ళీ 30 నామముల యొక్క అర్థాన్ని బాహ్యంలోనైనా స్మరించుకుంటే మళ్ళీ మనసుకి ఉన్న లక్షణం కదండి, ఒకసారి తవ్వి తీస్తుంది. దానివల్ల మీకు బాగా జ్ఞాపకం ఉంటే ఒక్క నామం తరింపచేస్తుంది. దానికోసం ఇవాల్టి ప్రయత్నం తప్ప ఎందుకు చర్విత చరణంగా చెప్పింది మళ్ళీ చెప్తున్నాడు అని మీరు అనుకోకండి. మనకి ఈ శివాస్తోత్ర శతనామ స్తోత్రమునకు ప్రారంభంలో ఒక ధ్యాన శ్లోకం ఉంది. ధ్యాన శ్లోకము అన్నదానికి అర్థం ఏమిటంటే, ధ్యాన శ్లోకము చదివేటప్పుడు బాగా పరిణితి కలిగితే తప్ప కళ్ళు తెరిచి ఉండరాదు. ధ్యాన శ్లోకమునకు కన్నులు మూసేయాలి. ఎందుకంటే మీకు బాహ్యంలో చాలా గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళకి ఇది వర్తించదు. వాళ్ళు ఇలా చూస్తూ కూడా ఆంతరమునందు ఉన్న చిత్రాన్ని చూస్తూ బాహ్యంలోకి చూడగలరు. అది అందరికీ అబ్బదు, చాలా కష్టం. అది చాలా సాధకుడు ముందుకెళ్ళాక కలిగే స్థితి. ఈ పైవి చూడడం మానేసి కన్నులు మూస్తే వెంటనే మనసు ఇక్కడ ఒక బొమ్మ గీస్తుంది.
ఇప్పుడు నీ చెప్పేవన్నీ నీ గురించి అని ఆయన మ్రోల మీరు నిలబడి ఆయన వంక చూస్తూ చెప్తున్నట్లుగా భావన చెయ్యి. ఇది మిగిలినవి ఏవీ నీకు రాకపోయినా 108 నామాలను పట్టుకోవడం నీకు కష్టమైతే, అర్థం పట్టుకోవడం కష్టమైతే ఇలా పట్టుకోవడం మొదలుపెట్టు. ఆ తర్వాత అలా పట్టుకోవడం మొదలు పెడితే ఆయనే అనుగ్రహించి 108 నామాల అర్థం కాదు, శైవాగమాలే అర్థమయ్యేట్టు చేస్తాడు.